గతంలో అన్నం క్యాంటీన్ తీశారు కదా, అప్పుడు మీకు ఎలా అనిపించింది? ఇప్పుడు లేబర్కి ఇప్పటికి?
అందరు సార్ ఇప్పుడు లేబర్ అంటే బయటికి వెళ్ళి భోజనం చేయాలంటే 100 రూపాయలు అండి. పని చేసుకుని వచ్చేసి చాలా మంది రోడ్ల మీద ఉండేవాళ్ళు చాలా మంది ఉన్నారు. అడుక్కొచ్చుకుని తినే వాళ్ళకి కూడా లేని పరిస్థితి. ఇది పెడతాం వల్ల పేదవారికి అసలు అది మహానుభావుడు మంచిగా ఐడియా మంచిగా పెట్టారు. అది తీయటం వల్ల కూడా చాలా బాధాకరం మాకు. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ మాకు స్టార్ట్ చేశారు కాబట్టి అందరూ సంతోషంగా ఉన్నారు. ఏదన్నా ఇప్పుడు మేము పలానా ఊరు వెళ్తున్నాం అనుకో, దారిన ఇప్పుడు జీకొండ నుంచి మీకు వచ్చేటప్పుడు అయినా సరే అన్నకంటే టైంకి వెళ్ళేసరికి భోజనం ఉంది తినడానికి. 5 10 రూపాయలు ఉంటే చాలండి, కడుపు నిండా ఇద్దరు తినేస్తున్నాం. ఎవరు పెడతారండి ఈ రోజుల్లో 10 రూపాయలకి భోజనం అంటే? ఇద్దరికి 100 రూపాయలు అవుతుంది. ఇద్దరు బావాలంటే 200. మరి 10 రూపాయలు కడుపు నిండా తింటున్నారంటే అది ఎంత పుణ్యం సార్ అది.
అంటే గవర్నమెంట్ ఇలాంటి తీసిరా 5 రూపాయలకే తీసుకురావటం మళ్ళా మీకు లేబర్కి మీకు ఎలా?
చాలా మంది లేబర్ అందరూ సంతోషం సార్ ప్రతి ఒక్కరికి. దానివల్ల ఆయన పెడతాం వల్ల ఇంకా అసలు ఆయన రావటమే మంచిది మెయిన్ మనకి. దానివల్ల ఈ పథకాలు అమలు చేయటం కూడా, పోయిన తీసేసిన అన్న క్యాంటీన్లు కూడా మళ్ళీ మనకి స్టార్ట్ చేశారంటే లేబర్ కూడా చాలా మంది సంతోషంగా ఉంది మాకు. అసలు మెయిన్ మా లేబర్ చాలా బాగుందండి. ఒకటి లేబర్ అనే కదండి, ఉద్యోగం చేసుకునే వాళ్ళు కానీ, దారిని పోయే వాళ్ళు కానీ, కనీసం ఫుట్పాత్ మీద ఉండే వాళ్ళు అయినా కానీ కడుపు నిండా తింటున్నారు సార్. తిన్నంత పెడుతున్నారు, టైమింగ్తో సంబంధం లేదు, అయిపోయిన వరకు పెడుతూనే ఉన్నారు.